మేడం నమస్తే మేడం. అసలు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు వరద ప్రదేశాల్లో వాళ్ళకి బాధిత కుటుంబాలకి పాతిక వేలు శాంక్షన్ చేస్తా ఉన్నారు. అసలు కని విరిగిన రీతిలో గత ప్రభుత్వం ఎప్పుడూ లేని విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు శాంక్షన్ చేశారు కదా, అసలు దాన్ని మనం ఎలా చూడొచ్చండి?
వరద ప్రాంతాల్లో ఎవరైతే నానా ఇబ్బందులు పడ్డారో, పనులు లేక నరకయాతన అనుభవించారో ప్రతి ఒక్క కుటుంబం కూడా అరవై లక్షణాలు ఏడుస్తా ఉంది ఈరోజు. సెంట్రల్ నియోజకవర్గమే కానివ్వండి, అటు చూస్తే జక్కంపూడి కానివ్వండి, ఇతర వన్ టౌన్ కానివ్వండి, ఇతర ఏ ఏరియాలైనా సరే ప్రతి ఒక్కరు కూడా ఆ వరద వచ్చిన ప్రాంతాలు ప్రతి ఒక్క ప్రాంతాలు కూడా రెక్కాడితేనే కానీ డొక్కాడనే కుటుంబాలు, పనికి వెళ్తేనే కానీ పూటగడవనే కుటుంబాలు. అలాంటి వాళ్ళు ఈరోజు పనులు లేక అదే వరదలో ఇల్లులు మునిగిపోయి ఇంట్లో ఉన్న సామానంతా పాడైపోయి ఎలక్ట్రీషియన్ సామాన్ మొత్తం కూడా చెల్లా చెదరైపోయి ఏది కూడా పనికిరాని రీతిలో ఉండి మళ్ళీ కొనుక్కోలేని పరిస్థితిలో ఉండి అరవై లక్షణాన్ని ఏడుస్తా ఉన్నారు. ఈరోజు ఎంతో మంది ఇబ్బంది పడిపోతా ఉన్నారు, ఎంతో మంది కుటుంబాలు రోడ్డు పాలైపోయినాయి, ఇల్లులు కూడా మునిగిపోయి ఇల్లులు కూడా పాడైపోయిన పరిస్థితి, ఇల్లులు కూడా దేనికి పనికిరాని పరిస్థితి. వాహనాలు కానివ్వండి, లారీలు కానివ్వండి, కార్లు కానివ్వండి, బైకులు కానివ్వండి, ఆటోలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసి దాదాపుగా ఆటో కార్మికులే ఎక్కువ మంది కూడా ఈ రోజు సర్వనాశనం అయిపోయారు, వాళ్ళ కుటుంబాలే సర్వనాశనం అయిపోయాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటారా ఏ నిర్ణయం తీసుకుంటారా మాకు మా జీవితాల్లో వెలుగులు నింపుతారేమో వెలుగులు నింపుతారని రా వరద ప్రాంతంలో నుండి ప్రతి ఒక్కరు కూడా బిక్కు బిక్కుమనుకుంటా బతికారు. కానీ నిన్న సాయంత్రం ఆయన ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి వరద బాధితులకి ఆర్థిక సహాయం ఇంత ఇంత అని చెప్తే ప్రతి ఒక్కరు కూడా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ రోజు మనం చూసుకుంటే ఎక్కడైతే వరద ప్రాంతాల్లో ఉన్న కుటుంబాల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంది గోడకి. అంటే ఆయన చేసిన మంచి, ఆయన ఈరోజు ఆర్థిక సాయం ప్రవేశపెట్టింది. ఒక కింద ఫ్లోర్కి పాతిక వేలండి, పైన ఎన్ని ఫ్లోర్లు ఉంటే అన్ని ఫ్లోర్లకి పదివేలు పదివేలు. అసలు ప్రజలైతే కింద వరకే ఇస్తారేమో, మమ అనే రీతిలో రెండు వేలు మూడు వేలు ఐదు వేలు ఇచ్చి చేతులు దులుపుకుంటారేమో అనుకున్నారు వాస్తవంగా అయితే. కానీ పైన ఎన్నుంటే అన్ని అన్ని ఫ్లోర్లకు డబ్బులు ఇస్తానని చెప్పి పదివేలు పదివేలు ఇస్తా ఉన్నారు. పాతిక వేలు కింద ఫ్లోర్కి. ఎంతైతే వ్యాపారస్తులు ఎవరి వ్యాపారస్తులు ఎంత బడ్జెట్ని బట్టి వాళ్ళకి అంత బడ్జెట్ కేటాయిస్తానని చెప్పడం, బైకులకు మూడు వేలు బాగు చేయించుకోవడానికి ఇస్తానని చెప్పడం, ఇకపోతే ఆటో వాళ్ళకి పదివేలు ఇస్తానని చెప్పడం, కార్లకు పదివేలు ఇస్తానని చెప్పడం, ఇట్లాగా ఆయన పెట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆనందంగా ఉంది. ఎన్నో రాష్ట్రాల్లో వరదలు రావడం చూసాం. నిన్నగాక మొన్న మనం చూసుకుంటే పోతే తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గారు అయితే పదహారు వేలు పదిహేడు వేలు వాళ్ళ ఖాతాలో చేతులు దులిపేసుకున్నారు. ఇంత ఫుడ్, ఇంత అకామిడేషన్, ఇంత సర్వీసు ఇన్నిసార్లు ముఖ్యమంత్రి వరద బాధితుల దగ్గరికి వచ్చి పరామర్శించడం, వరద బాధితులతోనే ఉండడం, వరద బాధితులతోనే మమేకం అవడం, వరద బాధితుల కోసం ఎక్కడికక్కడ అధికారులు ఎలాట్ చే ఎలాట్ చేయడం, ఎమ్మెల్యేని, మినిస్టర్లని, ఎంపీల్ని ఎక్కడికక్కడ దింపేసి ఎవరి పరిధిలో వాళ్ళ పనుల్ని అప్పగించడం అసలు వర్ణనాతీతం అండి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అయితే ఏ రాష్ట్రంలో కూడా చేయలేదండి. ఏ అన్ని రాష్ట్రాలు ఫెయిల్యూర్. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూసుకుంటే రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, ఐదు వేలు చేతులు దులుపుకునే పరిస్థితి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బంగాళదుంపలు, ఉల్లిపాయలు ఇచ్చేసి చేతులు దులిపేసుకున్నాడు, టమాటాలు ఇచ్చేసి. నాలుగు బంగాళదుంపలు, నాలుగు వంకాయలు, ఐదు టమాటాలు ఇచ్చి చేతులు దులిపేసుకున్నాడు ఆనాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఈరోజు పాతిక కేజీల బియ్యం, రెండు కేజీలు ఉల్లిపాయలు, రెండు కేజీల బంగాళదుంప, రెండు ఆయిల్ ప్యాకెట్, కందిపప్పు, పంచదార, పిల్లలకి స్నాక్స్, బిస్కెట్స్, ఫ్రూట్స్, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఇచ్చారు. అది కాక ఆర్థిక సాయం పాతిక వేలు ఇస్తే ఈ రోజు ప్రతి ఒక్కరు పాలాభిషేకం చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి. ప్రతి ఒక్క ఇంట్లో గోడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంది. ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా, నాది సెంట్రల్ నియోజకవర్గం అండి, నాది సెంట్రల్ నియోజకవర్గంలో ఒక ప్రాంతంలో నా ఇల్లు కూడా మునిగిపోయింది. నేను ఏదైతే సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో పరిధిలో ఉన్నటువంటి ప్రజలతో అలాగే వరద బాధితులు అందరి సమ అందరి మధ్యలో ఉండి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక పాదాభివందనం తెలియజేస్తా ఉన్నానండి. ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా ఆయన చేసిన మంచి తీరుని, ఆయన చేసిన పనితీరుని ఎప్పటికీ మర్చిపోలేమండి. ఆయన రుణం మేము ఎప్పటికీ తీర్చుకోలేనిది. ఆయన మేము బ్రతికున్నంత కాలం చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటామని తెలియజేస్తా ఉన్నానండి.
అంటే మరి జ- జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయల ఆర్థిక సాయం ప్రకటించి ఈరోజు అది సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వకుండా వాళ్ళే స్వతహాగా కొన్ని కిట్లను పంచిపెడతా ఉన్నారు. బొత్స గారిని ఇదే ప్రశ్న అడిగినప్పుడు మేము ఇస్తామని చెప్పలేదు, మేము కిట్ల రూపంలో పంచిపెడుతున్నాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నేను ఎలా చూస్తాను మరి?
మనస్ఫూర్తిగా ఒప్పుకోండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, కోటి రూపాయలు ఆర్థిక సాయం చేస్తానని చెప్పాడు, అది సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వాలండి. ఎందుకు ఇవ్వలేదు? మదం, అహంకారం, బలుపు, నేనేంట్లో ఇచ్చేది అని. పోనీ ఓకే, నువ్వు ఇవ్వక్కర్లేదు, నువ్వు అదే కోటి రూపాయలు ఎక్కడ పంచిపెట్టావు? వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి ఏమి పంచిపెట్టావో కనీసం ఒక ఫోటో, ఒక వీడియో, నువ్వు ఇది చే నేను ఇది చేశాను, ఈ నేను సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వ అవసరం లేదు, నేను ప్రజల కోసమే నేను ఇది పంచిపెట్టాను, ఇది చేశాను, ఇంత ఇంతమందికి ఆర్థిక సాయం చేశాను, ఇంతమందికి నేను ఇన్ని కిట్లు పంచాను, ఇన్ని బియ్యం బస్తాలు ఇచ్చాను, ఇంత సరుకులు ఇచ్చాను, ఈ నియోజకవర్గంలో ఇన్ని బాగు చేశాను, నువ్వు ఎక్కడైనా చెప్పగలవా? నీ నాయకులు ఎక్కడైనా చెప్పగలరా? తూతూ మంత్రంగా కోటి రూపాయలు నష్టపరిహారం ప్రకటించావే కానీ నువ్వెక్కడైనా చేసావా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పిచ్చోళ్ళేం కాదు, ముఖ్యంగా వరద బాధితులు అంతకన్నా పిచ్చోళ్ళేం కాదు. ఇలాంటి టైంలోనే ప్రజలు కష్టాల్లో ఉంటే వాళ్ళ వెన్నదండల్నే ఉండి వాళ్ళ వెన్నంటే ఉండే నాయకుడినే గుండెలో పెట్టుకొని చూసుకుంటారు, జీవితాంతం గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. వాళ్ళు బ్రతికున్నంత కాలం, వాళ్ళ కట్టె కాలేంత వరకు కూడా ఆ నాయకుడే గుర్తుండిపోతారని నేను తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి అనేవాడు నోరు తెరిస్తే అబద్ధాలు. జగన్మోహన్ అనేవాడు అబద్ధాల పుట్ట. కోటి రూపాయలు ఇస్తానని చెప్పి కొన్ని వేల కోట్లు తగలేసుకున్నాడండి ఆంధ్ర రాష్ట్ర ప్రజల సొమ్ము. కనీసం అందులోంచి ఒక కోటి రూపాయలు వరద బాధితులకి ప్రకటించి ఖర్చు పెట్టలేకపోయాడు. ఆడిదొక బతికేనా అండి? వేల కోట్లున్నాయి, తగలేసుకొని పోతాడా? ఇలాంటి టైంలో ఆర్థిక సాయం చేయడమో వరద బాధితులకి ఏదైనా కిట్లు పంచడమో చేస్తే చాలా అందంగా ఆనందంగా ఉండేది. ఎక్కడో మన సింగనగర్ ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చారండి, రెండు నిమిషాలు మాట్లాడండి. అక్కడున్న స్థానికులు, అక్కడ ఇబ్బంది పడే ఆడబిడ్డలు, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సూపర్, చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి మా దగ్గరకు మూడు నాలుగు సార్లు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు మాకు అన్ని అందిస్తా ఉన్నారు, బోట్లను కూడా పంపించారు, మేము ఎక్కడో మునిగిపోతా ఉంటే మమ్మల్ని బోట్లో తీసుకొచ్చి సురక్షమైన సురక్షితమైన ప్రాంతానికి తీసుకొచ్చి మమ్మల్ని ఇక్కడ దించారు, మేము ఇప్పుడే దిగాం సార్, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలలేనిది, చెప్పలేనిది, వర్ణనాతీతమైన పరిపాలన చెప్తా ఉంటే మూసుకొని వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. మరలా మళ్ళీ ఇటు ఆచుక్కొని లేడు, మరలా ఇటువైపు వచ్చిన దాఖలాలు కూడా లేవు. అది చంద్రబాబు నాయుడు గారు అంటే. ప్రజలు చాలా మంచివాళ్ళు, ప్రజలు మంచిని మంచిగానే చెప్తారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేసిన పరిపాలనని, చంద్రబాబు నాయుడు గారు చూపించిన ప్రేమని కళ్ళ కట్టినట్టు చూపించడంతో మూసుకొని కాలేకి వెళ్ళిపోయాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కోటి రూపాయలు పరిహార నష్టపరిహారం ప్రకటించామని ఎవరైనా నోరు తెరిస్తే బూడిదైపోతారు. వరద బాధితుల ఉసురు తగిలిద్దని హెచ్చరిస్తా ఉన్నాను. మీరు ఇస్తే చెప్పుకోండి, తప్పులేదు. మీరు సహాయం చేస్తే చెప్పుకోండి, తప్పులేదు. కాదను, ఇవ్వకుండా ఇచ్చామని చెప్తే వాళ్ళు ఎంతైతే అవస్థ పడ్డారో, వాళ్ళు అరో లక్షణాన్ని ఏడ్చారో, వాళ్ళ ప్రతి ఒక్కరి ఉసురు ఈ జగన్మోహన్ రెడ్డికి, ఈ పేటిఎం కుక్కలకు తగిలిద్దని హెచ్చరిస్తా ఉన్నాను.